నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో అక్టోబర్ మాసంలో ఆరవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు వార ఫలితాలు. ఈ వార ఫలితాలు ఈ వీడియోలో మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి కూడా ఇందులో ప్రస్తావించడం జరుగుతుంది. ఇక మిగతాది నాలుగు నాలుగు మూడు పార్ట్లుగా చేయటం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో ముందుగా మేషరాశి. అయితే చంద్రుడు ఈ వారంలో మీనరాశి మీద, మేషరాశి మీద, వృషభ రాశి మీద, మిథున రాశుల మీదుగా ఈ వారంలో సంచారం ఉంటుంది. చంద్రుడిది ఈ నాలుగు రాశుల మీద సంచారం చేస్తున్నాడు. ఈ మేషరాశి వారికి అయితే కనుక పన్నెండు, ఒకటి, రెండు, మూడు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది, జరుగుతుంది. అయితే ఈ వారంలో ఈ మేషరాశిని అనుసరించి మూడులో గురు సంచారం చేస్తున్నాడు. ఇక ఐదులో శుక్రుడు కేతువు సంచారం, ఆరులో రవి సంచారం, ఏడులో బుధ కుజ సంచారం, ఇక పదకొండులో రాహు సంచారం, పన్నెండులో వక్రించిన శని సంచారం. ఈ విధంగా గ్రహస్థితులు ఉన్నాయి ఈ మిథున్ ఈ మేషరాశి వారిని అనుసరించి. అయితే ఈ వారంలో చంద్రబలం అయితే మిశ్రమంగా ఉంటుంది అని చెప్పచ్చు వీరికి. అయితే గ్రహాలు అనుకూలించే గ్రహాలు ఏవేవి ఉన్నాయి అంటే కనుక ఇక ఐదులో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, ఆరులో రవి అనుకూలిస్తున్నాడు, ఇక పదకొండులో రాహు అనుకూలిస్తున్నాడు. చంద్రబలం అయితే మిశ్రమంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. వారం ప్రారంభ దినానికి చివరి రోజులో తప్పితే మధ్యస్థంగా అంతా కూడా చంద్రబలం బాగుంటుంది. ఇవే ఈ గ్రహాలే ఈ వారంలో వీరికి అనుకూలంగా ఉంటాయి అని చెప్పచ్చు. అయితే మిశ్రమంగా కనిపిస్తున్నాయి ప్ర ఫలితాలైతే ఈ వా ఈ మేషరాశి వారికి ఆశించవచ్చు ఫలితాలు మిశ్రమంగా అనేది సూచించడం జరుగుతుంది. అయితే ముందుగా ఈ వారంలో బంధుమిత్రులతో విరోధాలకు ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు, కొంచెం స్వల్ప అనారోగ్యాలకి అవకాశం కనిపిస్తుంది. మానసిక ఆందోళనలు ఎక్కువగా పడేది ఎక్కువగా సూచిస్తుంది వారం ప్రారంభ దినాలకి. మరిలా కొంచెం ప్రారంభ దినాలకి ఎక్కువగా ఈ సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్య విషయంలో అయితే జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఉంటుంది. ముఖ్యంగా గొంతుకు సంబంధించిన విషయాలు సమస్యకి గురువు అవ్వచ్చు ఎక్కువగా అనేది సూచిస్తుంది. కాబట్టి ఈ విషయాలపై కొంచెం తగు జాగ్రత్త తీసుకోండి. ఏదైనా సూచనలు ఉంటుంటే వెంటనే వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం వస్తుంది. ఇక వ్యాపార కార్యకలాపాలకైతే కనుక అనుకూలం ఈ వారంలో లాభాలకి చాలా బాగుంటుంది అని చెప్పచ్చు.
వ్యాపార అనవసర ఖర్చులు అయితే తగ్గించుకోవాల్సి ఉంటుంది. అవి ఎక్కువగా సూచిస్తున్నాయి. వారం ప్రారంభ దినాలకి ఎక్కువగా ఉంది. ఇక ఉద్యోగస్తులు అయితే కనుక ఉద్యోగంలో కొద్దిపాటి ఆటంకాలు ఉండే సూచనలు కనిపిస్తున్నా వాటిని అధిగమిస్తారు అనేది సూచిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్తగా వ్యవహరించేదైతే కనిపిస్తుంది. బ్యాలెన్స్గా ఉండాలి ఎక్కువగా. పై అధికారులతో సహోద్యోగులతో కూడా బ్యాలెన్స్గా ఉండేది సూచిస్తుంది. ఇక మంచి ఫలితాలే ఉంటాయి, విజయవంతమైన ఫలితాలే ఉంటాయి. కాబట్టి కొన్ని అడ్డంకులు సమస్యలు ఎదురైనా వాటిని దాటుకుని మంచి ఫలితాలు సాధించడానికి కృషి చేస్తారు అనేది సూచిస్తుంది. ఇక నూతన వాహన కొనుగోలుకైతే కనుక ఈ వారంలో మంచి అనుకూలతలు కనిపిస్తున్నాయి. అయితే వాహన ప్రమాదాలకైతే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు ఈ మేషరాశి వారు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. నూతనంగా ఉండే విజ్ఞాన విషయాలకి విద్యార్థులకి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. విద్యార్థులకి తన చదువుల్లో మంచి ఫలితాలు సాధించే ఎక్కువగా కృషి చేస్తారు ఈ వారంలో. దానికి అనుకూలంగా ఉంది విద్యార్థులకి. కాబట్టి ఏకాగ్రతగా మంచిగా కృషి చేయండి, మంచి ఫలితాలు సాధిస్తారు అనేది చెప్పచ్చు. ఇక జీవిత భాగస్వామి విషయాలకైతే కనుక ఈ వారంలో కొంచెం సఖ్యతగానే బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. వారం ప్రారంభ దినాలకే కొద్దిపాటి సూచనలు ఉన్నాయి. ఒకటి రెండు అనారోగ్య సూచనలకి సూచిస్తుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక లాభాలకి బాగానే ఉంటుంది, విద్యార్థులకి బాగానే ఉంటుంది, దంపతుల మధ్య కొంచెం సఖ్యతగా బాగానే ఉంటుంది. ఇక బంధుమిత్రులతో, స్నేహితులతో, సిబ్లింగ్స్తో వీటితో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. వ్యాపార విషయాల్లో, పెట్టుబడుల విషయాల్లో, డబ్బులు ఖర్చు పెట్టే విషయాలకి కొంచెం సలహా సంప్రదింపులతో ముందుకు సాగితే సరిపోతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా అనుకూలంగానే ఉన్నా కొంచెం తగు జాగ్రత్తలే అవసరం ఈ విషయాలకి, పెట్టుబడుల విషయాలకి అయితే కనుక అనేది సూచిస్తుంది. ఈ విధమైన జాగ్రత్తలు కొంచెం పాటిస్తూ ఈ వృషభ రాశి వారు ఈ వారంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించిన ఇంకా మంచి ఫలితాలకి సూచిస్తుంది అనేది చెప్పవచ్చు. ఇక తదుపరి వృషభ రాశి గురించి చెప్పుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో చంద్రుడు పదకొండు పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. ఇక ఈ అంటే పదకొండు పది ఒకటి రెండు మీదుగా చంద్ర సంచారం అంటే వారం అర్ధభాగంలో చాలా బాగా మంచి ఫలితాలు సూచించవచ్చు. వారం ద్వితీయ భాగంలో కొంచెం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవి ఏ ఏ విషయాలకో చూద్దాం. ఈ వృషభ రాశిని అనుసరించి రెండులో గురు సంచారం, నాలుగులో శుక్రుడు, రెండులో గురువు అనుకూలంగా ఉంటాడు, నాలుగులో శుక్రుడు అనుకూలంగా ఉంటాడు, ఆరులో బుధుడు కుజుడు అనుకూలంగా ఉంటారు. ఇక పదిలో రాహువు మిశ్రమంగా ఉంటాడు, పదకొండులో శని అనుకూలంగానే కనిపిస్తున్నాడు. ఇది ఈ విధమైన గ్రహ స్థితులకి ఈ చంద్రబలానికి తోడైతే ఈ వారంలో మెరుగైన ఫలితాలే ఆశించవచ్చు ఈ వృషభ రాశి వారికి అనేది సూచిస్తుంది. ఇక ముఖ్యంగా వీరికి ఈ వారంలో వ్యాపార రంగంలో అయితే లాభాలు పెరిగేది ఎక్కువగా సూచిస్తుంది. వీరి ఆర్థికపరమైన లాభాలను సూ పొందుతారు. ప్రారంభ దినాలకి ఎక్కువగా ఈ వృషభ రాశి వారికి మంచి శుభకరంగా వారం ప్రారంభం అవుతుంది అని చెప్పచ్చు. పెండింగ్ పనులు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది, ఆర్థిక లాభాలకు అవకాశం ఉంటుంది. ఇక విద్యాపరమైన విషయాలకి కూడా మంచి అనుకూలతలే కనిపిస్తున్నాయి. ఉన్నత విద్యకు కూడా పర్వాలేదు, బాగానే అనుకూలతంగానే కనిపిస్తుంది అనేది చెప్పచ్చు. నూతన పెట్టుబడులకు కూడా మంచి అవకాశాలు సమయంగా ఉంటుంది ఈ వారం అనేది సూచిస్తుంది. అయితే ఎక్స్పర్ట్స్ సలహాలు మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. వారి సలహాతోనే పెట్టుబడులు పెట్టాలి. ఇది గోచార ఫలితాలే కాబట్టి దీన్ని ప్రాముఖ్యతంగా తీసుకోకుండా జన్మజాతకం నుంచి కూడా ఇలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎక్స్పర్ట్ సలహాతో సాధి సాధించాల్సి ఉంటుంది. ఇక కెరీర్ పరంగా ఈ వారం ప్రారంభం ఆర్థిక లాభాలకైతే బాగుంటుందని చెప్పుకున్నాము. ఈ కెరీర్ పరంగా అయితే కనుక ఉద్యోగంలో మంచి ప్రయోజనాలకి నాందిగా ఈ వారం ప్రారంభం అవుతుంది. మంచి పురోగతి పురోగతికి ప్రారంభ సూచనలు కాబట్టి బదిలీలకి కూడా ట్రాన్స్ఫర్స్కి అవకాశం ఉంది. అయితే ఈ వారంలో వీరికి కనిపిస్తుంది, దానికి సిద్ధంగా ఉండాలి అనేది ప్రిపేర్ అవ్వండి. ఇక ప్రమోషన్స్ కూడా కొంచెం జూన్ వాళ్ళకి కొద్దిపాటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంత ప్రామిస్డ్గా లేకపోయినా అవకాశాలు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక వీరి కృషికైతే కనుక వీరు పనిలో సాధించే కృషి చేస్తారు, కష్టపడతారు కాబట్టి వీరి కృషికి ఖచ్చితంగా ఈ వారంలో వీరి గుర్తింపు అనేది ఉన్నతాధికారుల నుంచి లభించేదానికి అవకాశం కల్పిస్తుంది. ఇక అయితే అంతకు మించి ఎక్కువగా కష్టపడతారు, మెయిన్ దానికి గుర్తింపు ఉంటుంది అనేది సూచిస్తుంది. అధికారులతో సీనియర్స్తో కూడా వీరికి ఈ వారంలో సత్సంబంధాలు ఉంటాయి. దీని మూలంగా వీరికి ప్రయోజనాలు కలిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధమైన సత్సంబంధాలు మెరుగుదల, వారితో సత్సంబంధాలు ఉండటం వల్ల ఉద్యోగ పురోభివృద్ధికి ఎక్కువగా వీరు సాధించడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ వారంలో.
విద్యార్థులైతే కనుక వారి చదువుల మీద ధ్యాస పెట్టాల్సి ఉంటుంది. ఏకాగ్రత అయితే కొంచెం లోపించేది ఉంటుంది. నాలుగులో కేతువు శుక్రుడు ఉన్న కేతువుతో కలిసి ఉన్నాడు కాబట్టి కొంచెం సమస్యలు ఎదురవుతాయి. ఏకాగ్రత లోపించి వారి ధ్యాస వేరే మళ్ళేదానికి కూడా అవకాశాలు కల్పిస్తున్నాయి. అవాంతరాలకి ఎక్కువగా సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ చిల్డ్రన్ ఈ విద్యార్థుల విషయంలో కేర్ అవసరం, పేరెంట్స్కి తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా బాధ్యత తీసుకోవాలి, వారు ఎక్కువగా ధ్యాస మళ్ళేది ఎక్కువగా ఈ వారం ఉంటుంది కాబట్టి. ఇక సంతానంతో కూడా వారి ఆరోగ్యానికి కొద్దిపాటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. లేదా సంతానం వల్ల వీరికి కొద్దిపాటి సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, మనోవేద కానీ, బాధ కానీ ఏదైనా సరే మానసికంగా వారి గురించి ఆలోచన చేస్తారు. వారి గురించి కొంచెం ఇబ్బంది పడేదైతే ఉంటుంది, మానసిక ఒత్తిడి అనేది కనిపిస్తుంది. ఇక ఎడ్యుకేషన్లో మాత్రం ఇది మంచి సమయంగా సూచిస్తుంది. అయితే ఈ వారంలో వీరు వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా జాగ్రత్తగా వాహనాల సంబంధిత రిపేర్స్కి ఎక్కువగా ఖర్చులు చూపి సూచిస్తున్నాయి. ఎక్కడికన్నా ప్రయాణాలకి, దీర్ఘ దూర ప్రయాణాలకి ఎక్కువగా వాహనాలని, వాటి రిపేర్స్ని, వాహనాల్ని సక్రమంగా ఉండే తీరులో ముందు ప్రయత్నం చేసుకుని దాన్ని రిపేర్ చేసుకుని దాన్ని ఉపయోగించడం మంచిది. ఎందుకంటే వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి, దానికి తగ్గ ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. పన్నెండు మిథునంలో గురువు, దీనికి రెండులో నాలుగులో శుక్రుడు కేతువుతో కలిసి ఉండటం, ఇక ఈ విధమైన మిథునంలో గురువు అంత అనుకూలంగా లేరు. అంటే కొన్ని విషయాలకి మిథునంలో గురువు, కొన్ని విషయాలకి రెండులో గురువు ధనానికి సంబంధించి అయితే బాగానే ఉంటుందని చెప్పచ్చు. ఈ విధమైన వాహన ప్రమాదాలకు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన సూచన. ఇక వాహన కొనుగోలుకి అయితే కనుక ఈ వా ఈ మాసంలో చాలా అనుకూలంగానే ఉంది ఈ వారంలో అని చెప్పచ్చు. ఇబ్బందులు ఇది ఇంతవరకు పడుతున్న ఇబ్బందులు కానీ, కొనలేకపోవటం కానీ, వాటికి మంచి సమయం లేకపోవటం కానీ జరిగి ఉండొచ్చు. ఇప్పుడు వాటికి అవకాశం లభిస్తుంది అనేది వాహన కొనుగోలుకి కనిపిస్తుంది, మంచి సూచనలే. ఇక ఆరోగ్యపరంగా అయితే కనుక సాధారణంగానే కనిపిస్తుంది. అయితే చిన్నపాటి కడుపుకి సంబంధించిన సమస్య కానీ, జీర్ణ సమస్యలు కానీ కలిగే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిపాటి జాగ్రత్తలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ విధమైన జాగ్రత్తలు పాటిస్తూ ఈ వారంలో వీరు అమ్మవారి ఆరాధన, లలితా సహస్రనామాల పఠనం ఈ వారంలో ఎంతైనా శ్రేయస్కరం అనేది చెప్పవచ్చు. ఇక తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి ఈ చంద్రుడు పది పదకొండు పన్ ఒకటి పది పదకొండు పన్నెండు ఒకటి రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది ఈ వారంలో. అంటే మీన రాశి పదో రాశి, మేషరాశి పదకొండు, పన్నెండు వృషభ రాశి, ఒకటి మిథున రాశి రాశిలోనే చంద్ర సంచారం వారాంతానికి జరుగుతుంది. ఈ విధమైన చంద్ర సంచారానికి మిశ్రమంగా చంద్రబలం ఉంది అని చెప్పచ్చు. ఇక ఖగోళంలో గ్రహాలు ఈ మిథున రాశిని అనుసరించి రాశిలోనే గురు సంచారం జరుగుతుంది. అంత అనుకూలంగా ఉండడు గురువు వీరికి ఈ వారంలో. ఇక మూడులో కేతు అనుకూలంగా ఉంటాడు, శుక్రుడు అనుకూలంగా ఉంటాడు. నాలుగులో రవి అంత అనుకూలం కాదు, ఐదులో కుజ బుధులు కూడా అంత అనుకూలం కాదు. ఇక తొమ్మిదిలో శని, వక్రించిన శని, తొమ్మిదిలో రాహు అంత అనుకూలం లేదు. ఇక పదిలో వక్రించిన శని కూడా ఈ మిథున రాశి వారికి అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. ఎంతైనా కానీ అనుకూలించే గ్రహాలు చాలా తక్కువగా ఉన్నాయి. చంద్రబలం అయితే బాగానే ఉందని మిశ్రమంగా అని చెప్పచ్చు. ఇక సాధారణ ఫలితాలే కనిపిస్తున్నాయి కొన్నిటికి అనేది సూచిస్తుంది. ఇక ఈ వారం ప్రారంభ దినాలకి చంద్రుడు పదిలో సంచారానికి, మీన రాశి మీద సంచారానికి వ్యాపార విషయాలకైతే కొంచెం ప్రభావం అవుతుంది అనేది బాగుంటుంది. వ్యాపార విషయాలకైతే చంద్రుడు పదిలో సంచరించినప్పుడు వ్యాపార విషయాలకి బాగానే ఉంటుంది. కానీ శని సంచరించడం జరుగుతుంది, అక్కడ కొన్ని ఇబ్బందులు సమస్యలు రావచ్చు అనేది. ఇక సామాజిక పరంగా కూడా గౌరవంకి ప్రభావం పడేది ఎక్కువగా కనిపిస్తుంది. భాగస్వామ్యులతో భాగస్వాములతో కూడా ఘర్షణ పడేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి వారం ప్రారంభ దినాలకి. విభేదాలు ఏర్పడచ్చు. ఆదాయం కంటే కూడా ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి ఈ ప్రారంభ దినాలకి. ఇక వారం ఎనిమిది తొమ్మిది తేదీల్లో అయితే కనుక వ్యక్తి మానసికంగా పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. మానసికంగా సంతోషంగా ఉండేదానికి అవకాశం ఎక్కువ కల్పిస్తుంది, పొందుతాడు. పదకొండులో చంద్ర సంచారానికి చాలా మనస్థి మాన మానసిక స్థితిని మంచి స్థితిని పొందుతాడు. చాలా కాలంగా పెండింగ్లో ఉండే వర్క్స్ అయితే చేసుకోవడానికి వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. పెండింగ్ పనులు పూర్తి చేసుకోవచ్చు. ఇక విజయవంతమైన చర్యలలో అన్ని చర్యలలో అన్ని విషయాల్లో కూడా విజయాలు లభించే అవకాశాలు వారం మధ్యలో అంత బాగానే ఉంటుంది అని చెప్పచ్చు. ఇక పది పదకొండు తేదీల్లో అయితే కనుక ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఖర్చులు పెరిగేది ఎక్కువగా కనిపిస్తుంది. వాటిని నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక సూచించిన తేదీల్లో పాటించండి, గమనింపులో ఉంచుకోండి. ఇక విభేదాలకు కూడా ఈ టైంలో నివారించాల్సి ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక ఈ ఈ సమయంలోనే ఈ వారంలో వీరికి సోమరితనం ఎక్కువగా ఉంటుంది. దాన్ని విడనాడాలి, అధిగమించాలి. అది దాని మూలంగా సోమరితనం, మానసిక ఒత్తిడి ఈ మూలంగా వీరికి కొంచెం నత్తనడకన నడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి పనులు ఆలస్యం జాప్యాలు అవుతాయి. అది పది పదకొండు తేదీల్లో ముఖ్యంగా కనిపిస్తుంది. మళ్ళీ వారాంతం రోజు నాటికి పరిస్థితుల్లో కొంచెం మార్పులు వస్తాయి, బాగుంటుంది అనేది సూచిస్తుంది. ఇది ఈ విధమైన గ్రహ గోచార స్థితులు గోచారంలో కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయాలకి జాగ్రత్త పడండి. ఇక విదేశీ ప్రయాణాలకి అయితే ఉంది. ఉన్నత విద్యకి, ఆధ్యాత్మిక విషయాలకి కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి సమయంగా ఉంది ఈ వారం అనేది చెప్పచ్చు. అయితే పేరెంట్స్ ఆరోగ్యంకి మాత్రం కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీరు ఈ సమయంలో వారాంతంలో అయితే కనుక పరిస్థితులు కొంచెం మెరుగవుతాయి అనేదానికి సూచనలు ఉన్నాయి అనేది సూచిస్తుంది. ఈ విధమైన పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక పరంగా అయితే కనుక ఈ వారం స్థిరత్వంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఆదాయ వ్యయాలకి సమన్వత్వం సమన్వయంగా ఉంటుంది అనేది సూచించవచ్చు. ఇక నూతన మార్గాలు, వివిధ ఆదాయ మార్గాలు కూడా వారంలో వీరికి అవకాశాలు కల్పించవచ్చు. గోచార పరిస్థితి అలా ప్రోత్సహిస్తుంది కాబట్టి ఆ విషయాలు ప్రస్తావించడం జరుగుతుంది. ఇక ఆదాయ మార్గాలకు కూడా మంచి అవకాశాలు కల్పిస్తుంది, అనుకూలంగా ఉంది. ఇక వ్యాపార పరంగా అయితే కనుక బాగుంటుంది. కొత్త ప్రాజెక్ట్స్ కి మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పచ్చు. ఇక మంచి కొత్త భాగస్వాములకి నుండి కూడా మం మంచి మద్దతు లభిస్తుంది అనేది చెప్పచ్చు ఈ విషయాల్లో. కాకపోతే ఏంటంటే భాగస్వాముల నుండి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది కొంచెం అనేది సూచిస్తుంది. అయితే కొంత గందరగోళానికి కూడా గురయ్యే సందర్భాలు వస్తాయి కాబట్టి వాటిని అధిగమించండి అనేది సూచనలు. ఇక జాబులో కూడా ఈ వారం బాగానే ఉంటుంది అనేది సూచించవచ్చు. యావరేజ్గా ఉంటుంది, అంత అధమంగా అయితే కనిపించట్లేదు. కానీ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, వారికి పోటీ పరీక్షల్లో ఉద్యోగాలకి, ఎగ్జామ్స్ రాసే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వారికి ఈ విధమైన రిజల్ట్స్ ఎట్లా ఉంటాయంటే విజయాలు సాధించే విధంగానే ఉంటాయి. కష్టపడండి, మంచి ఫలితాలకు అవకాశం ఉంది ఈ వారంలో. విద్యార్థులకి కానీ, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ, నిరుద్యోగులకి ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశం ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక అయితే పని విషయంలో జాబులో కూడా ఆలస్యాలు, అడ్డంకులు అయితే ఎదురవుతాయి. వాటిని అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం నిరంతర కృషి అయితే మీకు అవసరం ఈ వారంలో ఎంతైనా. ఇక పోటీ పరీక్షల్లో వాహనాలు నడిపేటప్పుడు అయితే మాత్రం వీరు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా నాలుగు చక్రాల వాహనాలు ఏదైనా సరే, కారు కానీ లారీ కానీ ఏదైనా సరే నాలుగు చక్రాల వాహనాలు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఈ వారంలో ఉంటుంది. దానికి అనవసర ప్రయాణాలు, అనవసర వృధా ఖర్చులు కూడా ఈ వారంలో సూచిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలకి శ్రద్ధ పెట్టండి. వాటి విషయాల్లో తగు జాగ్రత్త వహించాల్సిందిగా సూచనలు సూచిస్తున్నాయి. ఈ విషయాలు అవాయిడ్ చేయండి. ముఖ్యంగా ఈ వారంలో ఈ విధమైన ఫలితాలకి వీరు విష్ణు సహస్రనామాలు పఠించిన శ్రవ శ్రవణం చేసినా కానీ వీరికి మంచి అవకాశాలు లేదా ప్రతికూల విషయాలకి కూడా శుభకరంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలో నాలుగో రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు రాశుల మీదుగా ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. అయితే వారం మొదటి రోజున, వారం చివరి రోజున కొంచెం ప్రతికూలతలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ వారం మధ్య అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ చంద్ర సంచారం. చంద్ర సంచారం అయితే అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక ఈ వారంలో ఈ కర్కాటక రాశి వారికి రెండులో శుక్రుడు అనుకూలంగా ఉంటాడు, కేతు అనుకూలంగా లేడు. మూడులో రవి అనుకూలం, నాలుగులో కుజ బుధులు, బుధ అనుకూలం, కుజ అనుకూలంగా లేడు. ఇక ఎనిమిదిలో రాహు అనుకూలంగా లేడు, తొమ్మిదిలో శని కూడా అనుకూలంగా లేడు, వ్యయస్థానంలో గురువు కూడా అనుకూలంగా లేడు అనేది సూచిస్తుంది. ఎక్కువగా మేజర్గా గ్రహాలు మాత్రం ప్రతికూలంగా ఉన్నాయి. చంద్రబలం అయితే మిశ్రమంగా కనిపిస్తుంది. అయితే ఫలితాలు చూద్దాం ఈ వారంలో వీరికి ఎలా ఉంటుంది అనే దానికి. అయితే అనుకూలించే గ్రహాలు రెండులో ఇవి, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. ఇక ముందుగా ఆరోగ్యపరంగా చూద్దాము. ఆరోగ్యపరంగా చూస్తే కనుక నిదానంగా సాధారణంగా ఉంటుంది అనేది సూచిస్తుంది. అనుకున్నా కానీ అలా అనుకున్నా కానీ చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. ఈ ఆరోగ్య సమస్యలకి పొందే అవకాశం అయితే కనిపిస్తుంది మొదటి వారం మొదటి రోజుల్లో, చివరి రోజుల్లో కూడా. మధ్యస్థంలో కొంచెం పర్వాలేదు. కాబట్టి జాగ్రత్త అవసరం. ఎక్కువగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయినా అశ్రద్ధ చేయకండి. కాలానుగుణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు చిన్నపాటివి అయినా కానీ కొద్దిపాటి బాధలు పడేది సూచిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇక గొంతు శ్వాస సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఎదురవ్వచ్చు ఈ కాలంలో అనేది బాధపడతారు దాంతో అనేది సూచిస్తుంది. కాబట్టి వీటి వల్ల శ్రద్ధ వహించండి ఎక్కువగా ఈ విషయాల్లో. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఆర్థిక విషయాలకైతే కనుక ఈ వారంలో అనుకూలంగానే ఉంది, పర్వాలేదని చెప్పచ్చు. ఆదాయం క్రమంగా నిదానంగా పెరుగుతుంది. మొదటి రోజుల్లో కంటే కూడా ఆరు ఏడు తేదీల్లో కంటే ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఆ చివరి వరకు కూడా ఆదాయం క్రమంగా పెరుగుతూ ఉంటుంది ఈ మాసంలో. లోటు అనేది పెద్దగా కనిపించకపోయినా, పెద్దగా ఎక్కువ ఆర్థిక లాభాలకి ఆశించలేకపోయినా కానీ మధ్యమంగా నడుస్తుంది అనేది చెప్పచ్చు. ఇక పెట్టుబడుల ద్వారా అయితే రాబడి కనిపిస్తుంది, దాన్ని ఆశించవచ్చు. అయితే ఊహించిన ఖర్చులు కూడా అలా విధంగా వస్తాయి. వారం మధ్యలో కానీ, వారాంతంలో కానీ, వారం ప్రథమంలో కానీ ఎక్కువ ఖర్చులు, ఊహించిన ఖర్చులకు ఎక్కువ సూచిస్తుంది. కాబట్టి ఆర్థిక నిర్వహణ అనేది జాగ్రత్తగా అవసరం ఈ వారంలో ఎంతైనా. ఇక వ్యాపారపరంగా వ్యాపారాలకి కొత్త అవకాశాలకి అవకాశం కనిపిస్తుంది ఈ వారంలో అనేది సూచన జరుగుతుంది. కృషికి తగ్గ ఫలితం అయితే పొందుతారు, కష్టపడతారు ఈ వారంలో వ్యాపారస్తులు.
మంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవటం, లాభాలు గడించేదానికి కృషి చేస్తారు, లాభాలు ఆ విధంగానే పొందుతారు అనేది ఈ వ్యాపారస్తులకి కనిపిస్తుంది. ఇక ఆర్థికంగా బాగానే స్థితి ఉంటుంది, స్థితి పొందుతారు, పర్వాలేదు. ఆర్థిక విషయాలు కూడా బాగానే ఉంటుంది అనేది ఓవరాల్గా చెప్పచ్చు. ఇక ఉద్యోగపరంగా చూసుకుంటే కనుక ఈ వారం ఉద్యోగస్తులకి ప్రయాణాలకి ఎక్కువగా ఉద్యోగపరంగా ప్రయాణాలకు సూచిస్తుంది. మంచి ప్రాజెక్ట్స్కి ఎక్కువ మీటింగ్స్లో పాల్గొనేదానికి, వాటిల్లో పార్టిసిపేట్ చేసేదానికి కూడా ప్రయాణాలు ఎక్కువ అనుకూలిస్తున్నాయి. కలిసి పనిచేస్తారు, గ్రూప్స్తో కలిసి, ప్రాజెక్ట్స్లో కలిసి, కొత్త ప్రాజెక్ట్స్కి అనుకూలంగా ఉంటుంది. ఈ విధమైన సమన్వయంతో వాళ్ళ వాళ్ళతో కలిసి ప్రయాణం చేయటం వల్ల, కలిసి పని చేయటం వల్ల గ్రూపిజంగా ఉన్న దాంట్లో ప్రాజెక్ట్స్లో వీరు ఎక్కువ సక్సెస్ అవుతారు, వీరికి అనుకూలతలు ఎక్కువగా వస్తాయి అనేది సూచిస్తుంది. కాబట్టి దానిని అధిక ఒత్తిడికి గురవ్వకుండా చూసుకోండి. ఈ అధిక ఒత్తిడి అయితే ఈ వారంలో వీరికి కనిపిస్తుంది పని మూలంగా, దాన్ని అధిగమించే ప్రయత్నంగా చేసి బ్యాలెన్స్ చేసుకోండి. ఎక్కువ ఒత్తిడి లేకుండా పనికి సులువుగా ఉండేట్టు, అందరితో కలిసి పనిచేసేట్టు, కొత్త ప్రాజెక్ట్స్లో ఎక్కువగా పని ఉంటుంది అనేదానికి గమనింపులో ఉండి ప్రయత్నించండి. కాబట్టి మంచిగా అవకాశాలు ఉన్నాయి. ఇక వాహనాల విషయాలకు వస్తే కనుక కొనుగోలుకి, వాహన కొనుగోలుకి ఎలక్ట్రానిక్స్ పరమైన వస్ దానికి సంబంధించిన వస్తువులు ఏవైనా కొనుగోలు చేయాల్సి ఉంటే ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. కొన్నిసార్లు ఎలక్ట్రానిక్స్ కొన్ని వారాల్లో కొనటం వల్ల ఏమవుతుంది, తెచ్చుకున్న వెంటనే పాడైపోవటం అలాంటివి జరుగుతాయి అన్నమాట. ఈ వారంలో ఎలక్ట్రానిక్స్ వస్తువులు కొనుక్కోవటానికి కానీ వాహన కొనుగోలుకి కానీ అనుకూలంగానే ఉంటుంది, ఆ సమయం సూచిస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఎలక్ట్రానిక్స్ వస్తువులు కొనేటప్పుడు గోచారంలో బాగుంది కదా అని వెళ్ళేసి ఏది పడితే అది కొనుక్కోవటం కాదు, కొంచెం దాంట్లో తెలుసున్న వాళ్ళని వాళ్ళ సలహా తీసుకుని ఏది మంచిది ఏది చెడ్డది అని తెలిసి కొనుక్కోవటం మంచిది. కొంటారు అనేది సూచిస్తుంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, కొనే సూచనలు ఉన్నాయి కాబట్టి. అది విద్యార్థుల విషయాలకు వస్తే కనుక ఇక ఏకాగ్రత మరియు విజయం బాగా సాధించేది, బాగా రాణించేది ఎక్కువగా కనిపిస్తుంది విద్యార్థులకి ఈ వారంలో. కర్కాటక రాశి వారికి అనుకూలంగానే ఉంది. హైయర్ ఎడ్యుకేషన్ వారికి అయితే ఈ విషయాల్లో చాలా బాగుంది. పోటీ పరీక్షల్లో రాసే వాళ్ళకి బాగుంది, విద్యార్థులకి బాగుంది, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో వాళ్ళకి బాగుంది. కాబట్టి విద్యా విషయాలకు సంబంధించి ఈ వారం అనుకూలంగా ఉంది కాబట్టి మీ లక్ష్యాలపై ఎక్కువగా ఏకాగ్రత దృష్టి పెట్టండి. ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆ పట్టుదల, మీకు ఆ ఏకాగ్రత పొందే సమయం తెచ్చుకొని ఈ వారంలో మంచి ఫలితాలకు విజయాలకు ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఈ విద్యార్థులకి ఈ విధంగా సాగాల్సిన అవసరం ఉంటుంది. ఎంతైనా అవివాహితులకు కూడా ఊహించిన అవకాశాలు రావచ్చు. అవివాహితులకి కొంతమందికి ప్రేమకు సంబంధించిన సంబంధాలు ఏర్పడే అవకాశం కూడా సూచనలు వస్తున్నాయి గోచారంలో. కాబట్టి ఆ విషయాల్లో కూడా తగు జాగ్రత్త తీసుకోండి. కుటుంబ పరంగా అయితే ప్రశాంతంగానే కనిపిస్తుంది, కానీ కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ వారంలో అనేది పరిష్కరించుకుని ప్రశాంత వాతావరణ పరిస్థితిని నెలకొల్పుకోగలుగుతారు. దానికి తిరుగులేదు అని చెప్పచ్చు. ఇక దంపతుల మధ్య అయితే సఖ్యతగానే ఉంటారు. మిగతా విషయాలకి, వారసత్వ విషయాలకి, వీటి విషయాలకి కూడా కొంచెం అనుకూలతలే కనిపిస్తున్నాయి. అయితే వారక వారసత్వపు ఆస్తి విషయాలకైతే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం లావాదేవీల వల్ల అలా జాగ్రత్తగా లేకపోవటం వల్ల ఏమవుతుందంటే కొంచెం విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి అయిన వాళ్ళతో. అందు గురించి ఈ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోండి. ఈ విషయంలో అంటే తెగేదాకా తెచ్చుకోకుండా ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి. ముఖ్యంగా వాదనలు, కేతువు ప్రభావం వల్ల ఆవేశపూరితమైన నిర్ణయాలు, వాదనలు చేయటాలు, ఈ విధమైన వాటికి ఎక్కువగా ప్రోత్సాహం కల్పిస్తాడు. కాబట్టి ఈ వాటి నుంచి అధిగమించే ప్రయత్నం చేయండి. అది ముందుగా తెలుసుకుంటున్నారు కాబట్టి ఈ ప్రభావాలు మనకు ఉన్నాయి ఈ విధంగా, కాబట్టి మనం ఇలా ఉండాలి అనేది అంచనా వేసుకోండి. మంచిగా దాని ప్రకారంగా పాటించండి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ కర్కాటక రాశి వారు ఈ వారంలో వీరు దుర్గామాత ఆరాధన, గురు ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, ఈ విధమైన ఆరా దైవారాధన వీరికి మంచి బలాన్ని, శ్రేయస్కరాన్ని కలిగిస్తుందని సూచిస్తూ సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.